అగ్రిగోల్డ్ యాజమాన్యం కారణంగా తాము మోసపోయామని నిరసిస్తూ Agrigold customers and agents welfare association Nellore collectorate ఎదుట ధర్నా నిర్వహించింది. అసోసియేషన్ నాయకులు, అగ్రిగోల్డ్ బాధితులు యాజమాన్యానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం అగ్రిగోల్డ్ బాధితులు, అసోసియేషన్ నాయకులు మీడియాతో మాట్లాడారు. ధర్నాలు చేస్తూనే ఉన్నామని, మా సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సీఎం స్పందించి అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు, బాధితులు పాల్గొన్నారు.
నా పేరు ఆషా బేగం సార్. నేను అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగి చదివినంతా అక్కడే చదివినాను సార్. కానీ ఇక్కడ మేము తిరువల్లూరు డిస్టిక్లో పొన్నేరి తాలూకా ఆర్ని అనే గ్రామంలో నేను పెళ్లి చేసి ఇచ్చినాను సార్. అక్కడ వచ్చి సరే నాకు చాలా ఇంటి కష్టాలు, పిల్లల్ని చదివించాలని ఆ నేపథ్యంతో నేను అగ్రిగోల్డ్ సంస్థలో 2011లో జాయిన్ అయినాను సార్. జాయిన్ అయ్యి 2014లో అందరికీ నేను సెటిల్మెంట్లు తీసియాలి డబ్బులు. ఆ సంవత్సరంలో కంపెనీ వచ్చి మూసేసినారు సార్. 1, 2 కాదు సార్, 20 లక్షల రూపాయల వరకు నా తెరమతో నేను ఎంతో కష్టపడి 250 డిపాజిట్లు చేపించినాను సార్. అందరి దగ్గర కస్టమర్లు 250 మంది కస్టమర్లు చేపించి కరెక్ట్గా 2014లో అందరికీ డబ్బులు తీసే సమయంలో కంపెనీ వచ్చి 2015లో వచ్చి 5వ తేదీ కంపెనీ మూసేసినారు సార్. ఆ 250 మందితో నేను పోరాడుతున్నాను. ఒక్కరోజు రెండు రోజులు కాదు సార్, ఈ 9 సంవత్సరాలుగా నేను ఒంటరి పోరాటం. ఇంట్లో వాళ్ళు భర్త, పిల్లలు, అమ్మ, నాయన అందరూ నన్ను వదిలేసినారు సార్. ఎందుకంటే ఈ డబ్బులు నువ్వు ఎప్పుడు తీసిస్తావో నువ్వు అప్పుడు మా ఇంట్లోకి రావాలా, అంతవరకు నువ్వు రాకూడదు అని చెప్పేసి నన్ను బయట పెట్టినారు సార్. నేను డైలీ ఒక రూమ్ తీసుకొని డైలీ హోటల్లో కూలి పని చేసుకొని దాంతో వచ్చిన డబ్బుల్లో తినుకుంటా అగ్రిగోల్డ్ ఎక్కడెక్కడ మీటింగ్ జరుగుతుంది, విజయవాడ, నెల్లూరు, గుంటూరు అన్ని చోట్లకే నేను పోయినాను సార్. పోయి నా సమస్య తీరాలి, తీరకపోతే నేను సావు ఎందుకు ఎంచుకోలేదు సార్. ఎందుకంటే నేను ఒక్క రూపాయి కూడా అగ్రిగోల్డ్ డబ్బుల్లో వాళ్ళు కస్టమర్లు కట్టిన డబ్బులు ఒక్క రూపాయి కూడా నేను తినలేదు సార్ ఇంతవరకు. అన్ని డబ్బులు నేను కంపెనీలోనే కట్టినాను. అందరి దగ్గర బిల్లులు ఉన్నాయి. చాలామంది వచ్చి అక్కడ చెన్నైలో వరదలు వచ్చినందువల్ల ఈ 2016లో వచ్చి అక్కడ ఇది వచ్చింది సార్, మీకే తెలుసు. వరద పొయ్యలు వచ్చి చాలామంది దగ్గర బిల్లులు పోయినాయి, బాండులు పోయినాయి. కానీ అందరు ఏమంటున్నారు, నిన్ను నమ్మిదా నేను డబ్బులు కట్టినాం, మాకు నెల్లూరు తెలీదు, సూళ్లూరుపేట తెలీదు, విజయవాడ తెలీదు, నీ దగ్గర డబ్బులు కట్టినాం, నువ్వుదా మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి నన్ను అందరూ ఉన్నారు సార్, పీక్క తింటున్నారు నన్ను అందరూ. అప్పుడు కూడా నేను కష్టపడి నేను సంపాదించిన డబ్బుల్లో అందరికీ 1000, 2000, 10,000 ఇచ్చి సహాయం చేసినాను సార్. కానీ అప్పుడు కూడా వాళ్ళు తీరలేదు, మా డబ్బులు మాకు ఇవ్వాల. కానీ ఇప్పుడు 2019లో జగన్ గారు వచ్చి మాకేం చేసినారు, 10,000 రూపాయల లోపల ఇస్తామన్నారు సార్. అప్పటికి నేను 48 మందిని తీసుకొని పోయి అక్కడ ఇచ్చినారు. 45 మందికి దాని డబ్బులు వచ్చింది, దాంట్లో ముగ్గురికి డబ్బులు రాలేదు సార్. చాలా మంది దగ్గర బిల్లులు లేవు, కానీ అందరూ నన్ను చంపేస్తున్నారు సార్. బిల్లులు లేని చోట డబ్బులు ఇవ్వమంటున్నారు. నేను ఏం చేసేది నాకు తెలియదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల్లో ఎంతో మంది పేదలకు ఎన్నో విధాలుగా సహాయం చేసినారు. కానీ నేను మీ తెలుగు బిడ్డను సార్. ఎందుకంటే నేను అనంతపురం జిల్లాలో పుట్టపర్తి సాయిబాబా కాలేజీలో చదివినాను సార్. చదివేంత ధైర్యంగా ఎందుకు ఇది చేస్తున్నానంటే నేను తప్పు చేయలేదు, నేను ఎవరి డబ్బులు తినలేదు, అందువల్ల నేను చనిపోకూడదు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళలో సహాయం ఇప్పుడు 2024లో 175కి 175 స్థానాలు సంపాదించాలని మీరు ఎంతో ఆశపడుతున్నారు. దానికి నేను కాదనను. కానీ మాలాంటి అగ్రిగోల్డ్ గ్రూప్లో ఎంతో మంది బాధపడుతున్నారు సార్. ఎందుకంటే నాకు తెలుగు తెలిసినందువల్ల నేను తెలుగు మాట్లాడుతున్నాను. మా తమిళనాడులో దగ్గర దగ్గర 2000 మంది ఏజెంట్లు ఉన్నారు సార్. కానీ వాళ్ళకి తెలుగు తెలీదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, చాలామంది సూసైడ్ చేసుకున్నారు సార్. కానీ నన్ను కూడా చాలామంది నువ్వు చచ్చిపో, ఈ డబ్బులు లేకపోతే నువ్వు ఎందుకుంటున్నావు అంటున్నారు. కానీ నేను చనిపోను. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ అగ్రిగోల్డ్లో పోరాడి అందరికీ డబ్బులు ఇప్పించిన తర్వాత నేను సస్తే కూడా సస్తాను సార్. అది దానివల్ల నేను బాధపడను. ఎందుకంటే పిల్లలు, అమ్మ, నా మొగుడు లేని జీవితము వ్యర్థమైన జీవితం నాకు. కానీ నేను తప్పు చేయనప్పుడు ఎందుకు సావాలి? ఆ నేపథ్యంతో సార్ నేను ఇప్పుడు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడున్నా సరే మీకు పాదాభివందనం చేస్తున్నాను సార్. మా డబ్బులు మాకు ఇప్పించండి. తమిళనాడు వాళ్ళకి ఇవ్వనని మట్టు చెప్పనే చెప్పొద్దండి. ఎందుకంటే సూళ్లూరుపేటలో ఎంతమంది డబ్బులు కట్టినారు, ఎన్ని కష్టాలు పడినారని నేను కంటి నిండా మేము డైలీ ఒకే ట్రైన్లో వస్తాం సార్. ట్రైన్లో, చెన్నై ట్రైన్లో నుంచి వస్తాం సార్. అందరూ ఎంతో బాధపడి ఎంతో వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క రూపాయి చేర్చి జమ చేసి దీంతో 250 కుటుంబాలు కట్టినారంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. ఆ డబ్బులు తీసుకొచ్చి నేను ఆ సూళ్లూరుపేట బ్రాంచ్లో కట్టినందుకు నేను ఎంత కష్టపడి ఉంటానో మీరు ఒకసారి ఆలోచించండి సార్. ఈ యాజమాన్యము ఎంతో మందికి ఎన్నో మోసాలు చేసింది. కానీ అగ్రిగోల్డ్ని మట్టు మోసం చేయకుండా మా డబ్బులు మాకు ఇప్పించండి. కానీ ఈ ఎలక్షన్లో మీకు మీరు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా నేను ప్రాణాలు తీసుకుంటాను సార్. ఎందుకంటే 9 సంవత్సరాలకు ఎదురు చూస్తాను. ఈరోజు మంచి న్యూస్ వస్తుంది, రేపు మంచి న్యూస్ వస్తుంది, నా ఇంటికి నేను తిరిగి పోతాను అనుకున్నాను సార్. కానీ ఒక్క రోజు కూడా లేదు సార్. రంజాన్ నెలల్లోనే 36 ఒక్క పొద్దులు ఉంటాను సార్. ప్రతి ఒక్క పొద్దుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒక న్యాయం చేయరా, నేను ఇట్లా చచ్చిపోతానా అనుకుంటాను. కానీ ఒక్క పొద్దు కూడా ఇచ్చకోకుండా 36 ఒక్క పొద్దులు ఉన్నానంటే మీరు చేసుకోండి సార్. అన్నం కూడా ఉండదు సార్ తినడానికి. నైట్లో హోటల్లో పనిచేసి ఆ బరోటా తెచ్చి దాన్ని పొద్దున 3 గంటలకు లేసి మేము ఆ బరోటాను తిని సాయంకాలం సార్ మా మసూదీలో కంచి ఇస్తారు మాకు. ఆ కంజితో ఒక్క పొద్దు తెరుస్తాను సార్ నేను. అట్లంతా కష్టపడినాను ఎందుకు ఈ డబ్బులు ఇప్పించేయాలా? ఇప్పించేసి నేను సస్తే పర్వాలేదు సార్, అంతవరకు నేను సావను. కానీ దయచేసి సార్ ఈ ఎలక్షన్లో మాకు మంచి తీర్పు ఇవ్వండి, మమ్మల్ని కాపాడండి సార్. మా వల్ల చేత కాలేదు. నేను 55 కిలోలు ఉన్న దాన్ని ఇప్పుడు 40 కిలోలు అయిపోయినాను సార్. ఇంకా కొద్ది రోజులు ఉన్నాను అనుకోండి సార్, నేను ఖచ్చితంగా 20 కిలోలు అయిపోతాను. అప్పుడు వచ్చి నన్ను ఎవరు గుర్తుపట్టరు సార్. నేను 2011 నుంచి 14 వరకు సైకిల్ వేసుకొని అందరి దగ్గర పోయి డబ్బులు వసూలు చేసుకొచ్చినాను సార్. అప్పుడున్న స్ట్రెంత్ కూడా నాకు ఇప్పుడు లేదు. ఎందుకంటే నేను ఫ్యామిలీలో చాలా వీక్ అయిపోయినాను సార్. అదేలాగా నాకు బంధువులు అందరూ వేధింపులు, నువ్వు మోసం చేసినావు మోసం చేసినావు అంటున్నారు సార్. నేను ఒక్క రూపాయి కూడా నేను మోసం చేయలేదు సార్. ఎందుకంటే దీనివల్ల ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినాను, ఎన్ని జెరాక్స్లు చేసినాను, ఏమేమి చేసినాను నాకు ఒక్కదాని దాన్ని తెలుసు సార్. ఎందుకంటే మా అమ్మ హార్ట్ పేషెంట్ సార్, మా ఇంటి ఆయన హార్ట్ పేషెంట్. నా బాధలన్నీ వాళ్ళ దగ్గర చెప్పినా అంటే వాళ్ళు ఎప్పుడు చనిపోతారో నాకే తెలీదు. అందువల్ల నేను తనిగానే ఉంటాను. ఈ పోరాటం అయ్యి అందరికీ డబ్బులు ఇచ్చేంత వరకు నేను తనిగా ఉండి సాధించి ఆ తర్వాత నేను ఇంట్లో వస్తాను సార్. ఎందుకంటే మా అమ్మ మా ఇంటాయన్ని కాపాడుకోవడం నా లక్ష్యం సార్. ఎందుకంటే నేను వయసు అయిన తర్వాత నేను చూస్తారో చూడరో అదంతా నాకు తెలియదు సార్. అంటే నా మీద నింద ఉండకూడదు. నేను సస్తే కూడా మంచి పేరు తీసుకొని ఈ అమ్మాయి కట్టించింది, ఈ అమ్మాయి అందరికీ డబ్బులు తీర్చేసింది, మంచిగా చనిపోయిందని అందరూ చెప్పాలి సార్. ఎందుకంటే మా జాతిలో మాకు వచ్చి నమ్మకం దా సార్ ముఖ్యము. ఈ ముస్లింగా పుట్టి నేను ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి, విజయవాడకి ఇవన్నీ తిరిగేది అనుకుంటేనే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ నా ఇంటి పరిస్థితి, ఎందుకంటే అమ్మకి ఏ పని చేత కాదు, మా ఇంటి ఆయనకి ఏ పని చేత కాదు సార్. వాళ్ళని నేను బొమ్మల్లాగా పెట్టుకొని కాపాడుకుంటూ వచ్చినాను సార్. కానీ లాస్ట్లో దేవుడు ఇచ్చాడు సార్. ఈ అగ్రిగోల్డ్ నిర్మాణం మాకు ఇంత మోసం చేస్తుంది అనుకోలేదు సార్. ఎందుకంటే నన్ను చేర్పించిన ఏజెంట్లందరినీ, సీనియర్లందరూ నన్ను చేయి వదిలిపెట్టేసినారు సార్, చేయి వదిలిపెట్టేసినారు సార్. కానీ ఇప్పుడు నాకు సహాయం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే సార్. వాళ్ళు దా సార్ ఈ సమస్యను తీర్చి మమ్మల్ని అందరినీ కాపాడాలి సార్. లేకపోతే మేము ఇంకా చచ్చిపోతాం సార్, ఇంకా ఉండం సార్ మేము.
Okay, I am GV Prasadarao sir, Nellore జిల్లా అగ్రిగోల్డ్ కస్టమర్స్ అసోసియేషన్ తరఫున వచ్చాము. 2015లో కంపెనీ పోయిన తర్వాత ఈ 8 సంవత్సరాల నుంచి ధర్నాలు, పోరాటాలు ఎన్నో చేస్తూ ఉన్నాము. వేల మంది బజారుకు వచ్చేసి చేస్తూనే ఉన్నారు. అయితే ప్రధానంగా ఈనాటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన యొక్క ఎన్నికల పరివేషంలో తిరిగేటప్పుడు ఊరు ఊరున ప్రతి స్టేజిలోనూ మీ అగ్రిగోల్డ్ బాధితులు మాకు కలుస్తున్నారు, మీ బాధలు మేము చూశాము, నేను ఎక్కిన తర్వాత మీకు కరెక్ట్గా నెల రోజుల్లో మొదటి 10,000 రూపాయలు అన్నీ ఇప్పిస్తాము, మరొక 6 నెలల లోపల 20,000 లోపల ఇప్పిస్తాము, మెల్లమెల్లగా మొత్తం అగ్రిగోల్డ్ పరంగా ఉన్నటువంటి చివరి రూపాయి వరకు పరిష్కరించి దిగిపోతారనేటువంటి వాగ్దానాలు చేయటం జరిగింది. ఆ వాగ్దానాల ఫలితంగానే ఆనాడు అగ్రిగోల్డ్ అనే పదం ఉన్న ప్రతి కుటుంబము జగన్ గారికి ఓటేయటం జరిగిందనేటువంటిది యథార్థ విషయం. అయితే అప్పటి నుంచి ఈ రోజు వరకు మొదటి సంవత్సరం ఆయన పలకలేదండి. రెండో సంవత్సరంలో మళ్ళా మేము ధర్నాలు చేస్తే 10,000 రూపాయల లోపు ఒక 250 కోట్లు మాత్రమే ఇచ్చారు.
అలాగే మరలా సంవత్సరం వరకు పలకల, మరలా ధర్నాలు చేస్తే 20,000 రూపాయల లోపు ఒక 700 కోట్లు ఇవ్వటం జరిగింది. అంటే మొత్తం మీద ఒక 900 కోట్ల రూపాయలు మాత్రమే ఇవ్వటం జరిగిందండి. మనకి ఇంకా 4,000 రూపాయల కోట్లు రావాలి. దీనికోసము ఈ పీరియడ్ లోపల ఇది ఎలక్షన్ టైం కాబట్టి స్టేట్ మొత్తం కూడా మేము ఇలా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఇలా విధిగా కూడా ధర్నాలు ప్రకటిస్తూ ఉన్నాము. కనీసం ఎలక్షన్ మూమెంట్లో అన్నా వాళ్ళు కంప్లీట్ చేస్తే తిరిగి మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తాం, చేయకపోతే మీరు మళ్ళా వెనక్కి పోవాల్సి వస్తుంది అని తెలియజేయటమే మా ఉద్దేశము. ఎలాగైనా సరే రాబట్టుకోవాలనేది మా ఉద్దేశం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22nd నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22nd Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.